కదా చెప్పింది కదా. ఇప్పుడు నేను మందు తాగా
హ్మ్.
సంతోషం ఎవరికన్నా. మందు తాగొద్దు అంటే మడర మందు అది మందు తాగనంటే మక్కలు మీద అంటారు నన్ను.
హ్మ్.
మాంసం తినొద్దు అని చెప్పిన అనుకో, నేను తిననంటే ఎవడైనా సంతోషపడతాడు. మాంసం తినొద్దు అంటే మర్డర్ చేస్తుంది జాతి. నాకు నిషిద్ధాలు అయినది ఏది నాకు అలవాటు ఉండదు నాన్న. ఇప్పుడు నన్ను కట్టుకుని వెళ్ళాలి, నలభై ఏళ్ళు నాతోటి జీవనం చేసింది. ఒక పూట మాంసం తింటే బాగుండు నా భర్త అనుకున్న, తినలే, వీలు పడదు, చివరంటూ వీలు పడదు.
హ్మ్. హ్మ్. మీరసలు మాంసం ముట్టరా?
మాంసం తినను, మందు తాగను, పుట్టుకతోటి పుట్టుకతో మధ్యలో గిద్దెలు ఉండదు ఇక నాకు.
ఆ! అస్సలే. ఎప్పటి నుంచి తినలేదు? మధ్యలో ఆహ్, బంద్ చేసారా? ఆ!
అంత మృదంగా మేము ఉంటుంది, మధ్యలో ఉండయి
<laughs> ఆ! ముందు నుంచి తినేదే లేదు.
ఉండదు లేదు ఏది అసలు.
ఎగ్ కూడా తినరా? కోడిగుడ్డు. కోడిగుడ్డు కూడా. ఆ!
అదే
అసలట్లా అంటే ఆహ్, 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 మీ యొక్క శరీర ఇది చూస్తే జనరల్‌గా అట్లా అనుకోరు కదా ఎవరు.
మేము తెలియదు
అంటే జనరల్‌గా మన అందరం కలిసినట్టుగానే ఉంటాం కదా!
అది ఉంటాము.
ఆ!
దానికి ఇప్పుడు ఒకసారి మా నాన్న, నువ్వు ఎవరు ఎవరా బాపను నువ్వు పుట్టినావా, ఇవాళ చెప్తున్నాను నీకు చిన్నప్పటి విషయం.
హ్మ్. హ్మ్. మీ నాన్న అన్నారు మీతో.
ఏమరా బాపను నువ్వు పుట్టినట్టు చేస్తావు,
హ్మ్.
మరి ఎందుకన్నాడు అన్నమాట? నేనే కన్నుండి అని చెప్పలేదు. మరి నా పుట్టుకల ఇంకొకటి రాగో, మాతృదేవో భవ పితృదేవో అన్న పదాలు ప్రపంచానికి ఆదర్శాలైతే నా జన్మకవి ప్రశ్నార్థకాలు.
హ్మ్. హ్మ్.
ఈ పునరావృత్తి దోషాలైతే చెప్పింది చెప్పడం బాగుండదు, అది వేరే విషయం. అది నా ఇష్టమయ్యా.
అంటే దేనికి తినకపోవడానికి కారణం ఏంటి? మీ మీ నోటికి రుచి లేదా?
ఏహే
లేకపోతే దానికేమన్నా తత్వం ఏదైనా ఉన్నదా?
ఇప్పుడు ఋషులకు అలవాటు పడ్డ జీవితం కాదు, ఋషి పరంపరకు అలవాటు పడ్డ జీవితం అయ్యా తండ్రి.
ఆ! హ్మ్.
నీ నాలుక ఋషులకు అలవాటు పడ్డ జీవితం కాదు నాది, ఋషి పరంపరకు అలవాటు పడ్డ జీవితం.
హ్మ్.
చెప్పు దీనికి జవాబు.
మీరే జెప్పాలా?
నువ్వు చెప్పాలే, నువ్వు ప్రశ్న వేసినావు, నేను జవాబు చెప్పాను.
ఆ! అదే ఋషి పరంపర అంటే మీరు ఆ ఆ వైపు నుంచి వచ్చిన వాళ్ళుగా మీరు చెప్తున్నారు.
అక్కడి నుంచి అదే ఉన్నది జీవితంలో. కాబట్టి నాకు నా గురువులు చెప్పలేదు, నా జీవనం. ఎందుకంటే తాగేటందుకు గంజి నీళ్లు దొరకని ఒక పేదతనం నుంచి వచ్చిన
హ్మ్.
మాంసం ఏం తింటాం, ఎవడు తెరిచి పెట్టిండ్రు, ఆ మాంసం వద్దనుకున్నా. ఇంకొకటి కూడా చెప్తున్నాను నీకు, ఏ మనిషికి ఉన్న మనిషికి ఉన్న రెండు అలవాట్లు తప్ప మానవునిలో ఉన్న ఏ ఒక్క అలవాటు నాకు వద్దనుకున్నా.
మందు మందు కూడా లేదా? కొంతమంది మ మా మాంసం తినకుండా మందు తాగుతారు. హ్మ్. హ్మ్.
ఏంది? అన్నం తినాలి, ప్రకృతి ధర్మం.
హ్మ్.
వినవా? మనిషిగా పుట్టినందుకు ఒక దాన్ని కట్టుకోవాలి, అది నేచురల్.
హ్మ్.
ఈ రెండు అలవాట్లు తప్ప ప్రకృతి ధర్మాలలో మనిషికి ఉన్న ఏ ధర్మం, మందు దాగా, మాంసము తిన, అబద్ధము ఆడ, వంచకు అంతకంటే కాదు, మోసం జీవితంలో తెలియదు.
హ్మ్. అబద్ధం ఆడరా? జీవితంలో?
అసలు
జీవితంలో?
సందర్భం రాలే. అలాంటిది వచ్చినప్పుడు ఆలోచన చేద్దాం.
ఇప్పుడు ఎక్కడో దగ్గర ఆడతాం కదా మనం సింపుల్గానైనా.
అంతే. అదే ఎక్కడో ఒకసారి సాటుకొని ఎటుకో తాగుతారు కదా, మరి నేను తాగను కదా.
పలానా పలానా ఏ నేను కాదు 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 ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానా అంటే ఇక్కడ లేనే ఆడున్నా, ఇప్పుడే స్టార్ట్ అయినా, ఇట్లా ఇవన్నీ చిన్న చిన్న అబద్ధాలు ఉంటాయి కదా.
అబద్ధం అన్న నేను చిన్న చిన్న పెద్ద పెద్ద అనలే నేను ఇక్కడ
అబద్ధమే లేదు ఇక.
చెప్పినా కదా ఐదు.
వంచన లేదు, మోసం లేదు.
ఎందుకుంటా ఎందుకుంటా ఎందుకు ఉండాలి?
ఇప్పుడు మేడం గారు కూడా ఎప్పుడు మిమ్మల్ని మాంసం తినమని కూడా ఎప్పుడు ప్రయత్నం చేయలేదా?
చెప్పినా కదా నేను నలభై ఏళ్ళు కలగంటది ఆమె.